Welcome back to Sundilla sheep and goat farm. ఇవి మా పెద్ద పోతులు. ఇవి రెండు తెల్లపోతులండి. ఇది రీసెంట్గా వచ్చిన ఇవి రెండు ఎర్రపోతులు. ఇవి చాలా పెద్దవి. ఇవి ఊరికే ఫైటింగ్ చేసుకుంటా ఉంటాయి. ఈరోజు మేము దాన పెట్టినాం, తింటున్నాయి. మీకు ఇవి మేము జులపల్లి గ్రామం చొప్పదండి మార్కెట్ నుంచి తెచ్చినాం. ఇంకా వేరే వేరే మార్కెట్ల నుంచి కూడా తెచ్చినాం.
ఇది చొప్పదండి కాదు, రాయరాంపల్లి అంగడి.
అగో చూడండి, ఫైటింగ్ చేస్తున్నాయి. ఇది మొత్తం దాన కోసమే. దానికి బొట్టు కూడా పెట్టినాం చూడండి. దానికి కలర్ కూడా వేసినాం. ఇవాళ తీసుకోపోయినాం గుర్తుండడం కోసం. దీన్ని కూడా పెట్టినాం చూడండి. దీనికి కొంచెం కొమ్ము విరిగినట్టు కొంచెం పైన ఇది పోయింది. ఇది దాన తింటుంది. ఇది ఎర్రపోతు. ఇది మేము స్టార్టింగ్ ఎప్పుడైతే ఫస్ట్ గ్రూప్ తెచ్చినామో అప్పటి నుంచి ఉంది.
నా
ఇది ఫస్ట్ గ్రూపు, ఇది సెకండ్ గ్రూపు, ఇది రీసెంట్గా వచ్చిన 40 మేము తెచ్చిన రీసెంట్ గ్రూప్ నుంచి తెచ్చినాం.
పోతే ఇట్లా కూర్చున్నాను అది.
ఇది ఒకటేసారి వచ్చింది.
నేను మూతన్న పెట్టింది.
ఇది స్టార్టింగ్ గ్రూప్ వచ్చింది. దీని కొమ్ములు ఫైటింగ్ చేసి ఇక్కడ కొంచెం మెరిగింది చూడండి.
మల్లేష్, దేనికి ఇది? ఏది కుట్టాను?
ఇది చూడండి,
తెల్లదా ఎర్రదా? పెద్ద తెల్లదా?
ఇది చూడండి ఎంత తెలుగు ఉందో.
ఇద్దా మరి చూద్దాం. ఇద్దా.
ఇది చూడండి, దీనికి కలర్ కూడా వేసినాం. ఇది కొమ్ము పెద్దగా ఉంది. ఇది మంచి బూర్తోనుంది. బాడీ కూడా పెద్దగా ఉంది. అక్కడ చూడండి,
ఈ
దీనికి కాలు ఉంటుందని ఇప్పుడు కొంచెం కట్ చేస్తాం, ఏమైందో.
చెడ్డదా?
ఇట్లా కట్ చేస్తున్నాం, ఏమైతుందో తెలియదు, ఏం వెళ్ళిందో.
దూరం ఉండు, నీకు కానీ వస్తుంది దగ్గరికి వస్తుంది రోజు. ఓకే.
మీకు కూడా ఏమన్నా ఇట్లా కాలు గుంటుతా ఉంటే ఇట్లా చూడండి వీడియోని. అది చాకుతోని లేదంటే ఏమన్నా కటర్లా ఉంటుంది, మీరు అది కొనుక్కొని తీయచ్చు.
లేనది.
ఇలా కుంటిన వాటికి మనం ఏం చేయాలంటే, ఇలా అయిన దానికి టెరమైసిన్ వేయాలండి కాలు కాడ. అది మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఎక్కడైతే నొప్పి ఉంటుందో అక్కడ టెరమైసిన్ వేస్తే తగ్గిపోతుంది. అట్లా తగ్గిన తర్వాత ఇట్లా వేసేయాలి టెరమైసిన్, లేదంటే చార్మిల్ పేస్ట్. దాన్ని నొప్పి బట్టి అది వేయాలి, చార్మిల్ లేదంటే టెరమైసిన్. టెరమైసిన్ ఎంత అంటే ఒక 2 ml అది కాలు కాడ ఉంటే అది వేస్తే అయిపోతుంది. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you, thank you, thank you for watching.